జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై, బజరంగ్ బలి హనుమాన్ కీ జై, బజరంగ్ బలి హనుమాన్ కీ. ఇక్కడికి వచ్చినటువంటి హిందూ బంధువులందరికీ నమస్కారం తెలియజేస్తూ నా యొక్క ప్రసంగాన్ని ప్రారంభిస్తున్నాను. చూడండి, స్వామి వివేకానంద జయంతి మొన్న జరిగింది. వివేకానందుని గురించి ఒక విషయం తెలుసుకోవాలి మనం. ఏం తెలుసుకోవాలంటే, స్వామి వివేకానందుడు స్కూల్కి వెళ్తున్నటువంటి సందర్భంలో ఒకరోజు స్కూల్లో కూర్చొని ఉండంగా ఆ టీచర్ ఏమని అడిగిందో ఆ స్కూల్లో పిల్లలందరినీ అంటే, బాబు నీవేమైతావు అని ఒక పిల్లగాడిని అడిగితే నేను డాక్టర్నైతా అన్నాడు. ఇంకొక పిల్లగాడిని అడిగితే నేను ఇంజనీర్ని అవుతానన్నాడు. ఇంకొక పిల్లగాడిని అడిగితే నేను కలెక్టర్ని అవుతానన్నాడు. చివరిగా ఈ స్వామి వివేకానందుని అడిగితే, బాబు నీవేమవుతావు అంటే నేను గుర్రము నడిపేటటువంటి, గుర్రపు బండిని నడిపేటటువంటి గుర్రంని తోలే మనిషిని అవుతా అన్నాడు. పిల్లలంతా పకపక నగిండ్రు. అరే ఇదేంద్రా బాబు, అందరు కలెక్టర్ అయితా, నేను డాక్టర్ని అయితా, నేను పెద్ద పెద్ద ఇంజనీర్ని అయితా అంటే ఈ పిల్లగాడేమో ఆ గుర్రాలు తోలేటటువంటి ఆ వ్యక్తిని అవుతా అంటున్నాడని చెప్పేసి పిల్లలంతా పకపక నవ్విండ్రు. ఎప్పుడైతే పకపక నవ్విండ్రో ఈ స్వామి వివేకానందుడు అనేటటువంటి పిల్లవాడు మనసు చిన్నబుచ్చుకొని బాధపడ్డాడు. బాధపడి హృదయంలో బాధలు నింపుకొని ఇంటికొయ్యి మనసంతా చిన్న చేసుకుని ఉన్నాడు. ఉన్నప్పుడు తల్లి పసిగట్టింది, ఏంట్రా పిల్లవాడు దిన్నం హుషారుగా ఉంటుండే, నవ్వుతూ ఉంటుండే, వీడు బాధపడుతున్నాడు ఎందుకబ్బా అని తల్లి అనుకున్నది. అనుకొని, బాబు నీకేమైందిరా, ఈ రోజు డల్లుగా ఉన్నావు, బాధపడుతున్నావు అన్నది. అమ్మా ఏమి లేదమ్మా, మా సార్ ఇట్లా అడిగిండ్రు, అందరూ ఒకడు కలెక్టర్ అయితే అన్నాడు, వాడు డాక్టర్ అయితే అన్నాడు, వాడు ఇంకోటి అయితే అన్నాడు, ఇది ఇంకోటి అయితే అన్నాడు. నేను మాత్రం దిన్న రిక్షా బండిలో, ఆ టాంగా బండిలో, గుర్రపు బండిలో పోతున్నా కదా, మరి ఆ గుర్రంని తోలే వ్యక్తిని చూస్తే నాకు కూడా గుర్రంని తోలాలనిపించింది, నేను గుర్రము తోలేటటువంటి మనిషినైతా అన్నారు అన్నాను. అనేసరికి అందరూ నవ్విండ్రు. అందుకే నా మనసులో బాధగా ఉంది అమ్మా అన్నాడు.
తల్లి చూడు భుజము తట్టి ఇటు రారా అన్నది. ఇటు రారా అని నేరుగా పూజా మందిరంలోకి తీసుకుపోయింది. పూజా గదిలోకి తీసుకొని పోయి, బాబు అక్కడ చూడురా కృష్ణ పరమాత్మ బొమ్మను చూడురా, కృష్ణ పరమాత్మ కూడా ఆ గుర్రాలనే నడిపిండురా, గుర్రపు సవారి చేసిండురా, గుర్రపు సవారంటే తక్కది కాదురా, నువ్వెందుకు చిన్న పుచ్చుకున్నావురా నాయనా? ఆ రథాన్ని తోలిండు, ఆ శ్రీకృష్ణ పరమాత్మనే ఆ గుర్రపు బండిని నడిపిండురా, అది తక్కువది కాదు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతను అందించిండు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ మన దే మన ఒక ఒక భగవంతుడయ్యిండు. ఆ గుర్రపు ఆ రథాన్ని నడిపి అందరికి కూడా ఆదర్శంగా నిలిచిండు. అది చిన్నది కాదు, నీవు చిన్న పుచ్చుకోకు, నీవు శ్రీకృష్ణ పరమాత్మలాగా ఎదగాలి. శ్రీకృష్ణ పరమాత్ముడు ఎట్లయితే భారతదేశానికి, ఈ దేశానికి ఎట్లా ఆదర్శంగా నిలిచిండో, ప్రపంచానికి ఎట్లా ఆదర్శంగా నిలిచిండో, నువ్వు అట్లా తయారు కావాలి నాయన అని చెప్పింది తల్లి. ఆ రోజు తల్లి చెప్పినటువంటి స్ఫూర్తిగా తీసుకొని ఆ స్వామి వివేకానందుడు మన హిందూ ధర్మ గొప్పతనాన్ని, మన హిందూ ధర్మ ఖ్యాతిని యావత్ ప్రపంచానికే తెలియజేసిండు. అంత గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దబడ్డాడు. అంటే తల్లి యొక్క ప్రోత్సాహం అట్లా ఉండాలన్నమాట. అంటే తల్లి ఎప్పుడైతే తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉంటుందో పిల్లలు గొప్ప వాళ్ళు అవుతారు, ఉన్నతమైన స్థాయికి ఎదుగుతారని చెప్పేసి ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చును. ఇంకొక కథలో అడుగు పెడదాం. పూర్వకాలంలో ఒక విషయం జరిగింది. ఏంది అంటే, ఎక్కడికి తీర్థయాత్రలు వెళ్ళినా కాలి నడకతోనే వెళ్ళేవాళ్ళు. కాలి నడకలో నువ్వు తిరుపతి వెళ్ళినా, శ్రీశైలం వెళ్ళినా, కాశీకి వెళ్ళినా, నువ్వు కన్యాకుమారికి వెళ్ళినా, అయోధ్యకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కాలి నడకన యాత్రలు పోయేవారు. అయితే ఒక రోజు ఏమైంది, ఒక అతను తను భార్య ఇద్దరు పిల్లలను తీసుకొని తీర్థయాత్రలకు బయలుదేరిండు. మరి తీర్థయాత్రలకు బయలుదేరిన తర్వాత పోయేటప్పుడు మధ్యలో తాగడానికి కొన్ని నీళ్లు తీసుకుంటాం, మధ్యలో ఆకలైతే తినడానికి ఏదో చిన్న తినుబండారాలు తీసుకుంటాం, ఇంత బద్యమో టిఫినో కట్టుకొని ప్రయాణం చేస్తాం. మరి అట్లా ఆ విధంగా ఇప్పట్లాగా రోడ్లు లేవు, ఇప్పట్లాగా వసతులు లేవు. ఆ విధంగా అడవిలో మెల్లగా ప్రయాణం చేస్తా ఉన్నారు. అడవిలో ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భం లోపల వీళ్ళు తీసుకుపోయినటువంటి ఆ తినుబండారాలు అయిపోయినాయి, వీళ్ళు తీసుకుపోయినటువంటి నీళ్లు అయిపోయినాయి. వారికి బాగా దాహం వేస్తుంది. ఎక్కడ చూసినా అడవి, నీళ్లు లేవు, గొంతు ఆరుకుపోతుంది, వాళ్ళకు దుహాం వేస్తుంది, అయ్యో నాలిక ఆరికపోతుంది, ఇక ఏం చేయాలరా నాయనా, మేము పిల్లలు చనిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది, ఇక ఏం చేయాలని చెప్పేసి వాళ్ళ నోరు ఆరకపోతుంది, బాధపడుతున్నారు. అటు ఇటు ప్రయత్నం చేస్తే అదే అడవి లోపల ఒక ఋషి కనిపిస్తాడనమాట. మరి ఆ ఋషి దగ్గరికి వెళ్తాడు ఈయన. స్వామి స్వామి, మా పిల్లలకు దూపైతుంది, దాహం వేస్తుంది, నాలిక ఆరికపోతుంది, ఇంకా కొద్ది క్షణాల్లో చనిపోయేటటువంటి పరిస్థితి మాకు ఏర్పడ్డది, మాకు కొన్ని నీళ్లు ఇవ్వండి, నీళ్లు ఉంటే మాకు ఇవ్వండి అని అడుగుతారు. అడిగినప్పుడు ఆయన అంటాడు, చూడండి నీళ్లు నా దగ్గర లేవు, కానీ నీళ్లు ఉండేటటువంటి చోటును చూపెడతాను, మీరు అక్కడికి వెళ్ళి నీళ్లు తెచ్చుకోండి అంటాడు. ఇక్కడికి వెళ్ళి ఒక రెండు కిలోమీటర్ల దూరం వెళ్తే ఈ అడవి లోపల ఇట్లా ప్రయాణం చేస్తే అక్కడ ఒక నది పారుతా ఉంటది, ఒక వాగు లాంటిది పారుతా ఉంటది, అక్కడికి పోయి నీళ్లు తెచ్చుకోండి అంటాడు. అన్న తర్వాత ఈ భార్యా పిల్లలను అక్కడనే వాళ్ళు నడవలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ భార్యా పిల్లల్ని అక్కడ కూర్చోబెట్టి నేను నీళ్లు తెస్తా అని చెప్పేసి ఒక బిందె లాంటిది తీసుకొని అక్కడికి వెళ్తాడు. మరి అక్కడి నుంచి వీళ్ళు ఎక్కడైతే సుమ్మశిల్లి ఎక్కడైతే పడిపోయినరో, ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వెళ్ళి సుమారు ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంకి వెళ్ళి నీళ్లు ఒక ఒక బిందెలో తీసుకొని వస్తా ఉంటాడు. నీళ్లు తీసుకొని వచ్చేటట్టు సమయం లోపల ఏం జరుగుతుంది అంటే, ఆ మధ్యలోకి తీసుకొని నీళ్లు రాగానే కొంతమంది మగ పురుషులు వచ్చి మాకు చాలా దూపైతుంది, మాకు ఇయ్యండి నీళ్ళు అంటే, ఈయన ధర్మాత్ముడు కదా, ఉన్న నీళ్ళు అయింది వాళ్ళకి. అరే ఉన్న నీళ్ళు వీళ్ళు తాగిరి కదా అని చెప్పేసి మళ్ళీ వాగుపోయిండు. మళ్ళీ వాగుపోయి మళ్ళీ బిందె తీసుకొని మళ్ళా వచ్చిండు. మధ్యలోకి రాగానే మళ్ళీ కొంతమంది ఆడవీళ్ళు వచ్చిండు, ఆ ఉన్న నీళ్లు కూడా వాళ్ళకే పోసిండు. మరి ఆయన నీళ్లు వాళ్ళకే పోసి ఇక మళ్ళీ మూడోసారి నీళ్లు తీసుకొని వచ్చిండు. నీళ్లు తీసుకొని వస్తే అప్పటికే తల్లి పిల్లలు చనిపోయి ఉన్నారు. తల్లి పిల్లలు చనిపోయి ఉన్నారు. దుఃఖిస్తూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు. అయ్యో నేను ఇంత పాపం చేసినా నా పిల్లలు చనిపోయారు కదా, అయ్యయ్యో ఏం చేతు ఏం చేతు అని కంట నీరు పెట్టుకుని బాధపడుతూ, ఇక నాకు ఏ గత్యంతరం లేదు, నా పిల్లలు చనిపోయిరే, నా భార్య చనిపోయిరే, నేను ఏమి చేతు అని బాధపడుతూ మళ్ళీ ఆ గురువు దగ్గరికి వెళ్తాడు. స్వామి, నేను నీళ్లు తెచ్చుకునేటటువంటి క్రమం లోపల కొంతమంది వచ్చి నీళ్లు తీసుకుండ్రి, వాళ్ళు తాగిరి, రెండోసారి అడవిలో తాగిరి, మూడోసారి వచ్చేసరికి మా భార్య పిల్లలు చనిపోయిరి అని చెప్పి. అప్పుడు అంటాడు స్వామి, ఏమంటాడంటే, చూడు నాయనా, నీ వద్ద ఉన్న నీళ్లు వాళ్ళకి ఇయ్యకుండా నీళ్లు పలానా చోట్ల ఉన్నాయని నువ్వు దారి చూపేది ఉండే గాని నీ నీళ్లు పోసేది లేకుండే అంటాడు. మరి నీవు నా దగ్గరకు వచ్చినప్పుడు నా వద్ద ఉన్నాయి నీళ్లు నేను నీకెందుకు ఇచ్చలేను అంటే ఒక మార్గాన్ని, సమాజానికి మార్గం చూపే ప్రయత్నం చేయాలి కానీ నీవు ఉన్న నీళ్ళు నాయన్ని వాళ్ళ పోసినవు, నీ భార్య పిల్లలు చనిపోయినరు. నీవు ఎప్పుడైతే వాళ్ళు వచ్చి నీళ్ళు అడిగినరో ఇట్లా ఒక రెండు కిలోమీటర్ల దూరం పోతే అక్కడ ఉన్నాయి తాగండి అని చెప్పేది ఉండే. నీవు అట్లా చెప్పకుండా నీవు పొరపాటు చేసినవు అని చెప్తాడనమాట. చూడండి, ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకోవచ్చును అంటే మనకు కుమారులు ఉంటారు, భూమి మనమే కొంటిమి, ఇల్లు మనమే కడితిమి, అన్ని మనమే చేస్తే వానికేం తెలుస్తుంది బూడిది. మనం ఏం చేయాలంటే వ్యాపారం ఎట్లా చేయాలరా అని చెప్పాలి, వ్యవసాయం ఎట్లా చేయాలి, ఎట్లా సంపాదించాలరా అని చెప్పాలి. అంత మనమే సంపాదించి పెడితే ఆ పిల్లలకు ఆ కష్టం అనేది తెలియదు. ఈ కథ ద్వారా మనం ఈ విషయాన్ని తెలుసుకోవాలి. చూడండి, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళకి మనమే పాట పాడుకుంటున్నకూడదు, వాళ్ళకి పాటలు నేర్పాలి, వాళ్ళని చైతన్యవంతులను చేయాలి, వాళ్ళని ఉన్నతమైన స్థాయికి నిలబెట్టాలంటే వాళ్లకు నేర్పాలి. అంటే ఆయన దగ్గర ఉన్నటువంటి నీళ్ళని వాళ్ళకి ఇవ్వకుండా నీళ్లు ఇచ్చేటటువంటి జాడ చూపించింటే ఆయనకు మేలు జరుగుతుండే. అదే రకంగా మనము కూడా మన పిల్లలకు, మన అనుచరులకు మనం ఎట్లా పైకి రావాలి, ఏం చేయాలని చెప్పేసి మనం ట్రైనింగ్ ఇవ్వాలి. మనం వాళ్ళతో వాళ్ళని చైతన్యపరచాలి. అంతా మనమే చేయకూడదు, వాళ్ళు ఉన్నతమైన స్థాయికి ఎదిగేటటువంటి ప్రయత్నం మనం చేయాలి. ఈ కథ ద్వారా మనం ఈ విషయాన్ని తెలుసుకోవచ్చును. చూడండి, శ్రీహరి రాలేదేమి ఇంకా.